Hi friends, welcome to our channel Anagha's vlogs and ideas. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. ఇవాళ వ్లాగ్లోకి వచ్చేస్తే ఇది సాటర్డే సండే కలిపిన వ్లాగ్ అనమాట. సాటర్డే నాడు ఎర్లీ ఇన్ the morning వరకు పౌర్ణమి ఉంది కదా, సో మేము ఎర్లీ మార్నింగ్ అంటే 2:30కి అలా నిద్రలేచి పనులన్నీ పూర్తి చేసేసుకొని స్వామివారి వ్రతం చేసుకున్నాం అనమాట. అంటే అదే సత్యనారాయణ స్వామివారి వ్రతము. ముందుగా అయితే ఇంట్లో పూజ అయితే చేసుకున్నాము. అంటే 2:30 3 లేచాము. 3 కల్లా ముందు ఇంట్లో దేవుడికి ఫస్ట్ పూజ చేసుకోవాలి కాబట్టి ఇంట్లో దేవుడికి అయితే చక్కగా ఇలా పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా హాల్లో మండపం ఏర్పాటు చేసుకొని అక్కడైతే స్వామివారి వ్రతం చేసుకున్నాం అనమాట. చాలా సింపుల్గా ఎర్లీ ఇన్ the morning చాలా పాజిటివ్గా అయితే వ్రతం పూర్తయిపోయింది. ఇంచుమించు ఎవ్రీ పౌర్ణమికి మేము ఇలా చేసుకుంటాము వ్రతం అనేది. ఎప్పుడు ఎర్లీ మార్నింగ్స్ చేసుకుంటాము. అసలు ఈవినింగ్ టైంలో కానీ ఎర్లీ ఇన్ the morning కాకుండా ఇంకే టైంలో కూడా చేసుకోమన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది. సో మార్నింగ్ టైంలో అయితేనే అన్ని రకాలుగా కుదురుతుందని చెప్పి మార్నింగ్ టైంలోనే వ్రతం అయితే పూర్తి చేసేసుకుంటాము. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇవాళ వ్రతం పూర్తయిన తర్వాత సాటర్డే నాడు మాకు చాలా పనులు అయితే ఉన్నాయి. ఫస్ట్ మా బాబు స్కూల్కి అయితే వెళ్ళాలి, ఐఐటి గురించి మాట్లాడడానికి, ఇంకా రిమైనింగ్ ఫీజు అది కట్టాలి. సో స్కూల్లో కూడా మాట్లాడడానికి అని చెప్పి మేము స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. వ్రతం చేసుకుని మొత్తం అదంతా మళ్ళీ క్లియర్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి బయలుదేరాం మేము. మా బాబు స్కూలు సిటీకి అవుట్స్కట్స్లో ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. సిటీకి కంప్లీట్గా దూరం ఉంటుంది, కొంచెం లోపలికి ఉంటుందన్నమాట. రోడ్డు నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ అయితే లోపలికి వెళ్ళాలి. ఆ ఏరియాలో ఉంటుంది. చుట్టూ మొత్తం చెట్లు పొలాలతో చాలా బాగుంటుంది చూడడానికి. స్కూల్ అంతా కూడా ఒక 4 ఎకరాల వరకు ఉంటుందన్నమాట. వాళ్ళే సొంతంగా పంటలు అవి కూడా పండించుకొని అక్కడే డే బోర్డింగ్ కూడా ఉంటుంది, హాస్టల్ కూడా ఉంటుంది. బట్ మా బాబు అయితే లంచ్ పట్టుకెళ్ళిపోతాడు. సో వాడు అక్కడ తినడు. ఎప్పుడైనా ఇంట్లో ఒక్కొక్క రోజు అవ్వదు కదా, అప్పుడప్పుడు బాక్స్ కట్టడం అవ్వకపోతే మాత్రం స్కూల్లో మనీ పే చేసి తినేయచ్చు అనమాట. సో అప్పుడప్పుడు అలా వెళ్తాడు, అక్కడ తింటాడు. మిగతా టైమ్స్లో అయితే నేను బాక్స్ అయితే మ్యాక్సిమం కట్టి పంపించేస్తాను. వెళ్ళాలంటే ఫస్ట్ ఎంట్రీ చేయాలన్నమాట. ఇక్కడ స్కూల్ అంతా కూడా చాలా బాగుంటుంది, చాలా గ్రీనరీగా ఉంటుందన్నమాట. చూసారా ఎంత చక్కగా అందంగా పువ్వులో. ఇది ఇంకో అన్ని రకాల యాక్టివిటీస్ ఉంటాయన్నమాట. స్విమ్మింగ్ కూడా ఉంటుంది, అన్ని రకాల యాక్టివిటీస్ ఉంటాయి. Boxing, horse riding, rifle shooting, archery, karate, ఇంకా మ్యూజిక్, డ్యాన్స్, అన్ని రకాల యాక్టివిటీస్ ఉంటాయన్నమాట. బాస్కెట్ బాల్, సాఫ్ట్ బాల్ అన్నీను. మా బాబు అయితే ప్రజెంట్ సాఫ్ట్ బాల్లో ఉన్నాడు. కొంచెం అది అంటే కొత్త గేమ్ కదా, లాస్ట్ ఇయర్ ఇంట్రడ్యూస్ చేశారు. కొంచెం సరిగ్గా పెర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నాడని చెప్పి మేము బాస్కెట్బాల్లో మార్చేసామన్నమాట. అది కూడా మాట్లాడాలని చెప్పి వెళ్ళాం మేము. స్కూల్లో పేపర్ త్రూ ఇవ్వాలన్నమాట యాక్టివిటీ మారిస్తే. సో యాక్టివిటీ మార్చేసి బాస్కెట్బాల్లోకి మార్చేయండి అని చెప్పేసి పేపర్ అయితే ఇచ్చేసి, అలాగే ఇంకా ఐఐటి గురించి మాట్లాడి బుక్స్ అవి తీసుకోలేదన్నమాట. అందుకని ఐఐటి బుక్స్ అవన్నీ వాడికి ఇప్పించేసి తిరిగి మేము వచ్చేద్దాం అని చెప్పి వెళ్ళాము. ఇంతకీ మా బాబునైతే అసలు కలవడం అవ్వలేదన్నమాట. ఇదిగో మొత్తం అన్ని రకాల యాక్టివిటీస్ ఉంటాయి. ఇవన్నీ బ్లాక్స్, అన్ని బాస్కెట్బాల్ కోర్టు, వాలీబాల్ కోర్టు, అన్ని రకాల బ్లాక్స్ ఉంటాయి అన్నమాట. డైనింగ్ హాల్ కూడా ఉంటుంది. అప్పుడప్పుడు చెప్పాను కదా అక్కడ తింటే. ఇదిగో ఇది బెండకాయల చెట్లు అనమాట. చెప్పాను కదా అక్కడ స్కూల్లో వాళ్ళే పండిస్తారు ఆర్గానిక్గా. ఇంకా పాలు అవన్నీ కూడా వాళ్ళ సొంత ఫామ్ నుంచే వస్తాయి అన్నమాట. సో చాలా చక్కగా అయితే ఫుడ్ అయితే ఉంటుంది స్కూల్లో. అందుకే నేను ఎప్పుడైనా మిస్ అయినా కూడా వంట గట్రా సరిగ్గా అవ్వకపోయినా అక్కడికి పంపించేస్తాను. ఇంకా అవన్నీ చూసుకొని అయితే మేము బయలుదేరేసాము. దారిలో శనక్కాయలు అయితే ఇలా అమ్ముతున్నారనమాట రాసులుగా పోసి. మా హస్బెండ్కి శనక్కాయలు అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పి తీసుకుందామని ఆగామన్నమాట. ఇంకా సాటర్డే సండే హాలిడేస్ కదా, ఇంట్లో ఉంటారు. అలాంటి టైంలోనే ఏదైనా తినడం కుదురుతుంది. నార్మల్ వర్కింగ్ డేస్లో అయితే సరిగా పాపం తినడం కుదరదు వాళ్ళకి. సో అందుకని చెప్పేసి అవి కూడా తీసుకున్నాము. ఇంకా సాటర్డే నైట్ అయితే ఫుల్గా మూవీస్ పెట్టుకొని చూసామన్నమాట. ఫుల్గా ఎంజాయ్ చేసాము. మా బాబు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఆ రోజు ట్యూషన్ కూడా వెళ్ళలేదు. మేము కూడా ఇంట్లోనే ఉన్నాం కాబట్టి చక్కగా సినిమాలు అవి పెట్టుకొని ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఈ సినిమా ఎప్పటి నుండో చూడాలనుకుంటున్నాము, మంజుమల్ బాయ్స్ ఎలా ఉంటుందో ఏంటో అని చూడలేదు. సాటర్డే నైట్ ఆ సినిమా పెట్టుకొని చూసామన్నమాట. సినిమా చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మార్నింగ్ అంతా కూడా ఫుల్గా అలసిపోయాము. మా బాబు కూడా స్కూల్కి వెళ్ళి వచ్చాడు కదా, వేరంగా ఇంకా టీవీ అది కట్టేసి 10:30 అలా నిద్రపోయామన్నమాట. బట్ సండే మాత్రం చాలా లేజీగా లేస్తాము. వేరం పడుకున్నా కూడా లేట్గా లేచామన్నమాట. అంటే పెద్ద వర్క్ ఏమి ఉండదు కదా అన్న లెక్కలో. ఇదంతా కూడా సండే ఆఫ్టర్నూన్ లంచ్ కుక్ చేస్తున్నాను, అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇవాళ ఆఫ్టర్నూన్ ఏమో మా కోసం సాంబార్ పెడుతున్నాను. అలాగే దొండకాయ ఫ్రై, పొటాటో ఫ్రై కూడా చేశాను అనమాట. సాటర్డే Sunday lunch అంటే మాత్రం ఖచ్చితంగా సాంబార్ ఉండాల్సిందే మాకు. లేదంటే బిర్యానీ లాంటిది ఏదైనా చేస్తాను అనమాట. అంటే వెజిటబుల్ పులావ్ కానీ, లేదంటే పనసకాయ ముక్కల సీజన్లో ఆ పులావ్ చేస్తాను. ఇలా రకరకాల బిర్యానీలు సండే చేస్తామన్నమాట. ఈ వీక్లో ఆల్రెడీ నేను 2-3 టైమ్స్ అయితే పులావ్ చేశాను. అందుకని చెప్పేసి పులావ్కి వెళ్లకుండా సాంబారు, పొటాటో ఫ్రై, ఇంకా దొండకాయ ఫ్రై కూడా చేసేస్తున్నాను. వంట చేస్తుండగానే మధ్య మధ్యలో క్లీన్ చేయడం నాకు చాలా అలవాటు. అలా అయితేనే కొంచెం మధ్య మధ్యలో ఏం పడినా కూడా నాకు అస్సలు వంట చేయబుద్ధి కాదనమాట. వెంటనే క్లీన్ చేసుకుంటేనే ఇంకా రిమైనింగ్ వంట కంటిన్యూ చేయాలనిపిస్తుంది, లేదంటే చికాగ్గా ఉంటుంది. సో అందుకే ఇలాంటి కాడగిన్నెలు ఎక్కువగా వాడతానమాట. ఎందుకంటే అవి తీసేసి పైనుంచి క్లీన్ చేయడం ఈజీ కదా అని చెప్పి ఇవే ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇంకా దొండకాయ ఫ్రై అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. జస్ట్ అందులో ఉప్పు కారం వేసేసి దించేసాను. సింపుల్గా చేస్తాను నేను ఫ్రైస్, పోపులు అవి పెట్టను. సింపుల్గా ఆయిల్లో వేసేసి ఉప్పేసి మూత పెట్టేసి ఆ తర్వాత మూత తీసి ఫ్రై చేసేస్తాను అనమాట. దొండకాయ ఫ్రైలో అయితే నేను ఆనియన్స్ వేయలేదు.
యాక్చువల్లీ మా బాబు ఏంటంటే పొటాటో ఫ్రై అడిగాడు. అమ్మ సాంబార్ చేస్తున్నా కదా పొటాటో ఫ్రై చెయ్యు అన్నాడు. నేను అప్పటికే సగం దొండకాయలు తరిగేశాను అనమాట. సరే ఇంకా వాడి కోసం అని చెప్పి పొటాటోస్ కూడా వేయించేద్దామని పొటాటోస్ కట్ చేసి ఇవ్వమని చెప్పాను మా హస్బెండ్కి. సండే కదా ఇంట్లో ఉన్నారు, కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నారు. ఇంకా సాంబార్లోకి ఫస్ట్ పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత వేరే ప్యాన్లో పొటాటో ఫ్రై చేస్తాను. మెంతులు అయితే కంపల్సరీగా వేయాలి, వేస్తే మంచి స్మెల్ వస్తుంది, ఇంకా అలాగే డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. జనరల్గా అందరూ వేసే పోపే కదా. ఇంకా ఏంటది మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగు వేస్తున్నాను. ఒక్కొక్కసారి వెల్లుల్లిపాయ సాంబార్లో వేస్తే పోపులో ఇంగు వేయనమాట. ఈ రెండింటికి కాంబినేషన్ అంతగా సెట్ అవ్వదు, ఇంగువకిను వెల్లుల్లిపాయలకి. నేను అప్పుడప్పుడు సాంబార్లో వెల్లుల్లిపాయలు దంచి వేస్తాను, అది కూడా ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు సెట్ కాదని వేయలేదు, ఇంగు వేద్దామని చెప్పి. పోపు చిందుతుంది కదా ఇంకా గ్యాస్ అంతా కూడా. అప్పటికి నేను కరివేపాకు వేయగానే మూత పెట్టేశాను, అయినా సరే అది చిందుతోంది. సరే అని చెప్పి మరొకసారి క్లీన్ చేసేసి పోపు అయితే సాంబార్లో కలిపేశాను. ఇంకా నెక్స్ట్ పొటాటోస్ ఫ్రై చేసేయడమే. Sunday lunch హ్యాపీగా ముగ్గురం బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. సండే నాడు అసలు బ్రేక్ఫాస్ట్ ఏమీ ఉండదు, జనరల్గా నేను తినను. సండే నాడు మా హస్బెండ్ మా బాబు కూడా తినరు. డైరెక్ట్గా లంచ్ చేసేద్దాము అని అనుకుంటాం అనమాట. 12:30 12 కల్లా మ్యాక్సిమం అయితే వంట చేసుకుని తినేస్తాము. అసలు మూత పెట్టకుండా వేయించుకుంటాను నేను పొటాటోస్. మూత పెడితే చాలా మెత్తగా అయిపోతాయి అనిపిస్తుంది. ఇగో కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసి వేస్తున్నాను. దొండకాయ ఫ్రైలో వేయలేదు, అందుకని ఇందులో వేస్తున్నాను. సాటర్డే నాడు ఎటైనా వెళ్ళి సినిమాలు అవి చూస్తాం, కానీ మేము సండే నాడు మాత్రం అసలు ఇంచుమించు బయటికి వెళ్ళమన్నమాట. ఎందుకంటే ఆ రోజు ఎంత రిలాక్స్ అయితే పాపం వాళ్ళు నెక్స్ట్ డే మళ్ళీ వెళ్తారు కదా, ఎర్లీ మార్నింగ్ లేస్తారు, పైగా మా బాబు స్కూల్కి వెళ్తాడు, కొంచెం బిజీ బిజీగా ఉంటామని చెప్పి సండే మాత్రం మ్యాక్సిమం ఫుల్ రెస్ట్ తీసుకుంటాం అనమాట. చక్కగా మంచి లంచ్ ఏదైనా చేసుకుంటాము. ఇంచుమించు 2 పూటలకి ఇదే అయిపోతుందన్నమాట. అసలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమైనా చేస్తాను, కానీ నైట్ టైంలో ఇంకా ప్రత్యేకంగా కుక్ ఏం చేయను. ఇవన్నీ కర్రీస్ ఉంటే రైస్ పెట్టేస్తాను, పులావ్ లాంటిది చేస్తే ఇంకా అదైతే తినేస్తాము. నా లంచ్ ఫినిష్ అయిపోయింది. చక్కగా సర్వ్ చేసేస్తున్నాను ఫస్ట్ మా బాబుకి, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదు, చదువుకుంటున్నాడు పాపం, అందుకని ముందు వాడికైతే సర్వ్ చేసేస్తున్నాను ప్లేట్లో. హ్యాపీగా ముగ్గురం కలిసి కూర్చొని ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ Sunday lunch అయితే ఫినిష్ చేసేసాము. ఇంకా ఆ రోజంతా మేము రిలాక్స్ అయ్యాము. మా బాబు కాస్త చదువుకునే ఉంటే చక్కగా చదువుకుంటున్నాడు. వీడియో ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.